ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత.
సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థం, పాదసేవనం ముక్తిదాయకం. ఈ రోజంతా మనం పేరుకు తగినట్టుగా ధర్మవరంలో ఉంటూ ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మాన్ని నెలకొని ఉన్నటువంటి స్థానానికి ఈ రోజున మహా విశిష్టమైన ఏకాదశి రోజున దైవాత్మ దైవ స్వరూపులు సాధు సత్పురుషులు మన ధర్మవరానికి విచ్చేయటం, మీరంతా దర్శనం చేసుకోవడం ఎంతో పుణ్యప్రదమైన రోజు. ఎందుకంటే భగవంతుడు భగవత్ స్వరూపులు ఊరికి రాడండి. ఎక్కడైతే జ్ఞానము, దయ, క్షమ, విజ్ఞానం, సత్యం, ధర్మం ఇవి ఆరు ఎక్కడైతే ఉంటాయో అక్కడికే దైవాత్మ స్వరూపులందరూ కూడా విచ్చేస్తుంటారు. ఎందుకని? లోక కళ్యాణార్థమై. ఎక్కడికి వస్తామమ్మా? లోక కళ్యాణార్థమై. ఇలాగా స్వామివారు ఈ రోజున ఇక్కడ ఏం చేసి ఉన్నందువల్లే ఎంతో కళ్యాణప్రదమైన విశేషాలు, ఎంతో మంగళప్రదమైన విశేషాలన్నీ కూడా మన దేవాలయంలో కట్టడాలకు ఎంతో కూడా ఎంతో మంది దాతలంతా కూడా ముందుకొచ్చి చేస్తున్నారు. మనం చెప్తూ ఉంటాం మాకి ఇంటికంటే గుడి భద్రం అని. ఏం చెప్తామమ్మా? ఇంకోసారి చెప్పండి. కనుక అటువంటి భద్రమైన స్థానంలో ఉంటూ ఆ భద్రమైన ఆలయాన్ని నెలకొల్పుతూ ఉంటాం. మనకి ఆలయాలు ఎన్నో ఉన్నాయండి. భగవంతుడు ఉండేటువంటిది భగవన్ నిలయం, దేవాలయము అంటారు, అవునా? దేవాలయం, అలాగే భోజనాలయం, అలాగే విద్యాలయం, అలాగే వైద్యాలయం, ఇలాగే గ్రంథాలయం, ఇలా ఆలయాలు అనేకమైనటువంటి ఆలయాలు మనకు ఉన్నాయి. ఈ ఆలయాల్లో ఏ ఆలయంలో ఆ ఆలయ స్వభావంతోనే మనం ఉంటాం. ఇప్పుడు దేవాలయంలో ఉన్నాం, దైవాత్మ స్వరూపుల ముందు అందరూ కూడా భగవంతుని వాసంగానే మనమంతా కూడా భగవత్ స్వరూపులుగానే ఆ దేవాలయంలో దేవుని గురించే స్మరించుతూ ఉంటాం. ఎలా ఉంటామమ్మా? గోవిందా అనగానే మీరు గోవిందా అనేస్తున్నారు, అంతేగాని ఏదో మనసులో ఉండి ఏమీ ఉచ్చారణ లేకుండా ఉండడం లేదు. గోవిందా అని అనకుండా ఉండగలుగుతున్నారా? అసలు ఉండలేదు. గోవిందా అంటూనే గోవిందా అనేస్తారు. గోవిందా సకల సౌభాగ్యములనిచ్చు గోవిందా. ఇలాగా ఈ గోవిందుని సన్నిధిలో ఈ రోజున ఈ భగవత్ స్వరూపుల వారి దివ్య చరణార విందముల దగ్గర మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పరమ పూజ్య గురువులకు మేము అనేక కృతజ్ఞత అభివందనాలతో నమస్కరించుచున్నాము.